హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి కుక్కర్లో చికెన్ పులావ్ని ఏ విధంగా చేయాలో చూసేద్దామండి. చాలా సింపుల్ ప్రాసెస్లో ఈజీగా కుక్కర్లో చికెన్ పులావ్ని మంచి రుచికరంగా చేసుకోవచ్చండి. ఈ చికెన్ పులావ్ అయితే checkenbiryani తిన్నట్టే అనిపిస్తుంది. మరి నోరూరించే ఈ చికెన్ పులావ్ని ఇప్పుడు మంచి రుచికరంగా ఏ విధంగా చేయాలో చూసేద్దాం. చికెన్ పులావ్ కోసం ముందుగా ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. ఇక్కడ నేను కొంచెం చిన్న పీసెస్గా తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే పెద్ద సైజుగా పీసెస్ కట్ చేసుకొని తీసుకోవచ్చు. ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. దీనిలో ఒక రెండు టీ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, ఒక రెండు టీ స్పూన్ల వరకు కారం, తర్వాత ఒక టీ స్పూన్ వరకు సాల్ట్, ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. ఈ విధంగా అల్లం, పసుపు, సాల్ట్, గరం మసాలా, కారం వేసిన తర్వాత ఒక కప్పు వరకు పెరుగు వేసుకోండి. తర్వాత ఒక నిమ్మకాయని ఈ విధంగా గింజలు లేకుండా పిండేసుకోండి. నిమ్మరసంని ఒక ఒక నిమ్మకాయ మొత్తం పిండేసుకోండి. నిమ్మరసంని గింజలు లేకుండా తీసుకొని నిమ్మరసం పిండేసుకున్న తర్వాత చికెన్ని మొత్తం ఒకసారి స్పూన్తో బాగా కలుపుకోండి. పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు మొత్తం చికెన్కి పట్టే విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. మీరు చేతితో అయినా కలిపినా పర్వాలేదండి. ఈ విధంగా కలిపిన తర్వాత కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా ఆయిల్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక వన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకోండి. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ కలిపిన చికెన్ని మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఫ్రీజర్లో అయితే ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకోండి. ఫ్రిడ్జ్లో అయితే వన్ అవర్ ఉంచుకొని మ్యాగ్నేట్ చేసుకోండి. అప్పుడే చికెన్ పులావ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనం కలిపిన మసాలాలు మొత్తం ముక్కలకి బాగా పట్టేస్తాయి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక గ్లాసున్నర వరకు బాస్మతి బియ్యం తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే చికెన్ పులావ్ కోసం నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చండి. ఈ బియ్యం అనేవి దాదాపు త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటాయి. ఈ బియ్యాన్ని ఇప్పుడు ఒక రెండు మూడు సార్లు వాటర్తో కడుక్కొని మళ్ళీ తగినన్ని వాటర్ వేసుకొని ఒక పావు గంట వరకు నానబెట్టుకొని ఉంచుకోవాలి. పావు గంట తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక రెండు మూడు పచ్చిమిర్చి కట్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక రెండు ఆనియన్స్ కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి.
తర్వాత కొద్దిగా పుదీనా కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఆనియన్స్ ఫ్రై అయ్యాక కొంచెం పుదీనా వేసుకోవాలి. అలాగే కొద్దిగా కసూరి మేతిని కూడా ఇలా చేతితో క్రష్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. అల్లం కొద్దిగా పచ్చివాసన పోయే వరకు నూనెలో ఫ్రై చేసుకున్న తర్వాత మనం కలుపుకొని పెట్టుకున్న చికెన్ని మొత్తం కుక్కర్లో వేసుకోండి. ఈ విధంగా చికెన్ని మొత్తం వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆయిల్ మొత్తం చికెన్లో కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపిన తర్వాత ఒక రెండు వరకు దాల్చిన చెక్క వేసుకోండి, రెండు ముక్కల వరకు. తర్వాత కొంచెం షాజీరా, ఒక రెండు మూడు లవంగాలు వేసుకోండి, ఒక రెండు యాలకులు కూడా వేసుకోండి. ఈ విధంగా మసాలాలు వేసాక మళ్ళీ ఒకసారి కలుపుకోండి. తర్వాత కొద్దిగా మరాఠీ పువ్వు వేసుకోండి. ఈ మరాఠీ పువ్వు వేయడం వల్ల స్మెల్ అనేది చాలా బాగుంటుందండి. ఈ విధంగా మసాలాలన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉంచుకోండి. ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంటేజ్ వరకు చికెన్ని ఉడికేటట్టు చూసుకోండి. చికెన్ ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉడికినాక ఇలా ఆయిల్ కొద్దిగా పైకి తేలే వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఇప్పుడు మనం నానబెట్టుకొని ఉంచుకున్న బియ్యాన్ని తీసుకొని ఈ చికెన్లో వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అనేది ఇలా పైకి తేలే వరకు ఉంచుకోండి. ఆయిల్ ఇలా పైకి తేలాక మనం బియ్యాన్ని వేసుకోవాలి. చికెన్లో మొత్తం బియ్యంలో కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. చికెన్ బియ్యాన్ని ఇలా ఒక టూ మినిట్స్ వరకు స్టవ్ని సిమ్లో పెట్టుకుంటూ కలుపుకుంటూ ఉండండి. ఒక వన్ మినిట్ టూ మినిట్ వరకు కలుపుకుంటూ ఉండండి. అప్పుడు chickenpulav అనేది మంచి రుచికరంగా ఉంటుంది. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని తీసుకున్నామో అదే గ్లాస్తో వాటర్ వేసుకోవాలి. మనం గ్లాసున్నర వరకు బియ్యాన్ని తీసుకున్నాం కాబట్టి ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలండి. చికెన్లో వాటర్ ఉంటుంది కాబట్టి ఒక గ్లాస్ వరకు సరిపోతుంది. మళ్ళీ కుక్కర్లో వేస్తున్నాం కాబట్టి ఒక గ్లాస్ వరకు వాటర్ సరిపోతాయి. మనం నార్మల్గా గిన్నెలో అయితే ఒక గ్లాసున్నర బియ్యానికి గ్లాసున్నర వాటర్ వేసుకోండి. ఇప్పుడు దీనిలో ఒక రెండు టీ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. ఇలా నెయ్యి వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకుని కుక్కర్ మూత పెట్టుకొని ఉంచుకోండి. బియ్యాన్ని నానబెట్టుకొని వేసుకున్నాం కాబట్టి కుక్కర్ మూత పెట్టుకొని ఒక విజిల్ వచ్చే వరకు ఉంచుకోండి.
తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. కుక్కర్ మూత పైన ఉన్న విజిల్లోని గాలి మొత్తం తీసేసి కుక్కర్ మూత తీసేయండి. మీకేమైనా కొద్దిగా వాటర్ ఉన్నట్టు అనిపిస్తే స్టవ్ని సిమ్లో పెట్టుకొని మళ్ళీ ఒక వన్ మినిట్ వరకు ఉంచుకోండి. అంతేనండి, ఎంతో రుచికరంగా ఉండే చికెన్ పులావ్ రెడీ అయిపోయింది. వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా రుచికరంగా ఉంటుందండి. దీనిలో ఆనియన్స్, నిమ్మరసం వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. బియ్యం మాత్రం కొంచెం క్వాలిటీ ఉన్న బియ్యం తీసుకోండి, పాత బియ్యాన్ని తీసుకోండి. అప్పుడే మనకి పులావ్ అనేది కరెక్ట్గా అవుతుంది, పొడి పొడిగా వస్తుందండి అన్నం అనేది. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదములు.